ఎక్కువైంది లైటింగ్. లైటింగ్ ఎక్కువైనట్టుంది. లైటింగ్ తక్కువ అన్న. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వచ్చింది చూడు, వచ్చింది చూడు ఇప్పుడు మంచిగా.
వచ్చి జూనియర్ కాలేజ్ క్లాసులు స్టార్ట్ చేసిన ఘనత మన పట్నం నరేందర్ అన్నది. అటువంటి వ్యక్తిని విడిచిపెట్టి కాలేజీ ఆడుంది, నేను ఈ రోడ్డు నేనేపించిన, గతపక్క నేనేపించిన, గుండెపల్లికి నేనేపించిన, ఏమేపించినా జనాలకు అందరికి తెలుసు, నా జాతకాలు తెలుసు, వాళ్ళ జాతకాలు తెలుసు. కాబట్టి దౌల్తాబాద్ మండలంలో ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, శ్రీ మన్నె శ్రీనివాసరెడ్డి గారు సౌమ్యుడు, అమాయకుడు, మన జిల్లా వాసి. ఏ వంశీరెడ్డి డీకే అరుణ ఉండరు, వాళ్ళు ఈ ప్రాంతం వాసులే గారు. డీకే అరుణ గద్వాల జేజమ్మ అంటారు. ఆమె Congress లో చెల్లని రూపాయి, అక్కడ చెల్లని BJP పోయింది. BJP లో ఏంటంట, BJP పోయి ఆమె ఏమో మంత్రి అవుతుందంట, మనకు తెలియదు అని. ఇక ఇతను వంశీచందర్ రెడ్డి ఇప్పుడు నమస్తే పెట్టడానికి వచ్చిండు, ఇట్లా చెయ్యి గుర్తేసి అన్ని స్కీములు వేసిండు, 6 గ్యారెంటీలు. అయ్యా నువ్వు గల్లా పట్టుకో వంశీచందర్ రెడ్డి, నీవు ఎద మీద చేసుకొని చెప్పు, మా పాలమూరు ముద్దు బిడ్డ మన్నె శ్రీనివాసరెడ్డి లాగా ఏ రోజైనా న్యూఢిల్లీలో 360 ప్రశ్నలు అడిగిన వ్యక్తి ఈ రోజు మన మన్నె శ్రీనివాసరెడ్డి అన్నకు అనుకారణాల వల్ల మన బాలంపేటకు రావాల్సింది ఉండే రాలేకపోయిండు. కానీ ఈ రోజు అటువంటి సౌముని కారు గుర్తుపై గుద్దితే మన దౌల్తాబాద్ మండలంలో భారీ మెజార్టీ రావాలి. చేయండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి, వీళ్ళు వస్తే తీసుకోండి, ఏ పెద్ద మనుషులు వస్తారని సంఘాల కాన్స్టిట్యున్సీలో రైస్ మిల్లతో 50 లక్షలు వసూలు చేసి నాకు తెలుసు, చిట్టా తెలుసు. రేపు కలెక్టర్ గారు జనరల్ బాడీ మీటింగ్ ఉంటే election కోసం క్యాన్సిల్ అయింది. ప్రతి రైస్ మిల్లులు 50 లక్షలు ఇచ్చారు. అది ఎవరిదంటే మా చిన్నకారి రైతులని రైస్ మిల్లులో వడ్లేసి దొంగతనంగా 5,000 ప్యాకెట్లు అమ్ముకొని నాకు లాభం చేయండి అని పోయి పార్టీలో కండువా వేసుకున్నారట. దయచేసి కార్యకర్తలారా గమనించండి, ఈ రోజు kodangal నియోజకవర్గంలో మన టీఆర్ఎస్ కార్యకర్తలు CM కాన్స్టిట్యున్సీ అంట ఒక్కడు మిగిలరు అంటే మీ అప్ప సొమ్మారా? మీరు పుట్టించిరా మమ్మల్ని? ఎవరా? భారతదేశంలో ఈ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క భారతీయ పౌరునికి ప్రతి ఒక్క స్వేచ్ఛ ఉంటది. ఆ స్వేచ్ఛలో ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా పోవచ్చు. కానీ ఈరోజు మన 10 ఏళ్ళు ప్రభుత్వం ఉంటే మన ప్రభుత్వంలో ఒక్క Congress నాయకుడిని ఏమన్నా అన్నామనా? ఈడు ఉన్నాం కదా. మన ఎమ్మెల్యే ధర్మరాజు ఇప్పుడు వీరేందర్ సార్ చెప్పాడు, ఆయన తెలియకుండానే ఆయన టీచర్ పోయి ఒక CM రిలీఫ్ ఫండ్ ఎవరో కాళ్ళు ఇరిగితే మన హైదరాబాద్ పోయి ఫోన్ చేస్తే అన్ననే కారు వేసుకొని సెక్రటరేట్ పోయి ఏ ఎమ్మెల్యే అయినా పోయిండానా? మీ MP election తర్వాత Revanth Reddy కాదు తిరుపతి రెడ్డి ఫోన్ ఎత్తమని చూస్తా నేను, తిరుపతి రెడ్డి ఫోన్ ఎత్తమని అప్పుడు ఎత్తితే మనగాడు అనుకుంటా. కానీ అవి అన్ని వండు మాటలు. ఆట గురునాథ్ రెడ్డిని Revanth Reddy ఏమేమి తిట్టిండు మీకు తెలియదా? కోటకు బీటలు వార పెడతా చెప్పులు మోసుకపోవాలంటే అన్నాడు. అటువంటి వాళ్ళే ఈ రోజు వాని సంకాన్ని నాకుతుండ్రు Revanth Reddy ది. మరి ఆడవైన దొర అట్లుంటే మన బాలంపేటల దొర 2018లో 14లో అన్నాడు. ఆ దొరని ఇక్కడ ఉన్న హనుమంతేవుని గుడి కాడకు కట్టేసి ఉడికిని లేచి కొట్టాలన్నాడు. మరి నేను అనలేదు, నన్ను తప్పుగా అనుకోవద్దు. ఆ Revanth Reddy ఏమన్నాడు, ఈయనే ఇదే చివరస్తాలో ఇక్కడ ఉన్న దొరని ఇదే తమ్మం కట్టి ఉడికిని లేచి కొట్టాలన్నాడు. మరి అట్లంటి అన్న మాటలకు వాడు అంత గబ్బు మాటలు అనడానికి ఆ పార్టీలో చేరడానికి మనకి ఎంత సందర్భం అయిందని మనం చేస్తున్నాం. ఒక్కసారి మా ఇంట్లో తిడితేనే పక్కల పార్టీలు తింటేనే ఇది వరకు ఒక్కసారి మాట్లాడలేదు. మరి వాళ్ళు థూ ఆయన వస్తున్నారు. మరి అటువంటి సిగ్గు శరం లేని వాళ్ళు ఆ పార్టీలో పోతారా? మా ఎమ్మెల్యే సార్ గిట్ట ప్రమదన మోనన్న ఓలనే పేర్లు చెప్పాలి. నేను ఏం చేయాలి? సరే మా ఆయననే మన పార్టీ అభివృద్ధి చెందుతుంది, మన పెద్ద మనుషులు ఉన్నారని గౌరవిస్తే ఓలనాలే. ఎమ్మెల్యే సాబ్ మంచోడప్ప, మంచి పనులు చేసిండప్ప, నిన్ననే ఒక నెల 3 రోజులు కాలేదు మంచోడు కార్లకి వెళ్ళి ఎక్కించుకొస్తాడు హైదరాబాద్కి వెళ్ళి. మరి ఇప్పుడు 4 నెలలకైతే ఏం చేసిండు మిమ్మల్ని? ఏం చేసి గిచ్చేనా గిల్లిండా? మరి పైసలు ఇయ్యమ్మా నేను 32 లక్షలు. ఏమోలు ఎమ్మెల్యే election లో ఎంత నటన చేసిర్రు చెప్తా. ఏం బీకర్ నన్ను జాంతరై తెలంగాణ ఉద్యమంలో సావంచన పోయొచ్చిన నేను ఇట్లా జడ్పీటీసీ కాకుంటే మీ సహకారం కాకుంటే కాదు. ఒక్కొక్క కార్యకర్త గమనించాలి. బాలంపేటలో ఇట్లా ఎవరు పోకుండ్రి వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళ బిల్లులు ఆగినాయని. బిల్లులు ఎందుకు ఆగుతాయా? మేము లేమా? బిల్లులు లేవా? నేను 10 కోట్ల రూపాయలు మేము జిల్లా పరిషత్కి వెళ్ళి కోటి రూపాయలు తెచ్చి పని చేసిన, మరి నా బిల్లులు ఆపరు, ఎందుకు ఆపుతారు? మన దమ్ము గడుసు ఉండాలి, లీగల్గా ఉండాలి. నువ్వు చేస్తేవి దొంగ పనులు చేస్తేవి. ఇక సీసీ రోడ్ల సగము అది ఏమంటావు ఎర్రమని వేస్తే కలిపితే బిల్లు లేపితే CM అయింది అని CM ఇచ్చానా? ఎన్ఆర్ఐజిఎస్ వర్కులు వచ్చినాయి మొన్న. దళిత ఎనర్జీ ఓల కార్యకర్తలు మొత్తం ఓ ప్రోటోకాల్ బతికారు. ఒక ఆయన రైస్ మిల్ కట్టుకున్నాడు, ఒక ఆయన సిలిండర్ పెట్టాడు, బాంబు పెట్టుకున్నాడు. ఆ సిలిండర్ 1000 రూపాయలు ఇస్తే సిలిండర్ ఇస్తాడట. Congress లో పోయినావు కదా నువ్వు పెద్ద మనిషి, మా ఇక్కడ ఉన్న ఆడపడుచులకు 500 సిలిండర్ ఇయ్యి, లేకపోతే నీ సంగతి చెప్తాం ఇప్పుడు. అదే విధంగా బాబు జరాగల్ అదే ఈ రోజు వాళ్ళు ఎందుకు మారిండ్రు అంటే పార్టీలో ఒక్కసారి పాపం 10 ఏళ్ళ ప్రభుత్వంలో ఉన్నాం, పాత Congress వాళ్ళు చెప్తున్నారు నాకు ఫోన్ చేసి, అన్న ఇదేం పాపమే, మీ యొద్ద దొంగతనం చేసి మా యొద్దకు వచ్చి పడ్డారేమే దొంగలు అన్నారు. అరే అట్లెట్లయిందన్నా అని నేను అన్నా, మా మండల లీడర్ నాయకత్వం బాగాలేదంట, వీళ్ళు టీఆర్ఎస్ లో పెద్ద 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 అభివృద్ధులు చేసిర్రు, మీ యొద్దకు వచ్చిర్రు అని నేను చెప్పిన. ఏం చేసిర్రు వాళ్ళు వచ్చి, ఇయా మన కార్యకర్త సైలెంట్ ఉండాలి బాబు, మన కార్యకర్తలు అదే Congress కార్యకర్తలు ఓలే ఒక ఆడియో చేసిర్రు. మండల లీడర్లు బీఆర్ఎస్ పార్టీలో పోతే ఎవడొస్తున్నాడు, మేము మొత్తానికి మేము పట్టుకొని గుంజుతీమే. అప్పుడు వాళ్ళు ఫ్యూచర్ ప్లాన్ గిట్ట ఓలే చెప్తారు, రేపు బతికేది ఓలే చెప్తారు, పిల్లలు ఉంటే అన్ని ఓలే శాస్త్రాలు ఓలే చెప్తారు. మేము చదువుకోలే, శాస్త్రాలు చదవలే, ఏం చేయాలి? ఇక ఇట్లా ఎతకాలనే చేసిర్రు వాళ్ళు, అన్ని ఎతకాల చేసినట్లే వాళ్ళు బతుకులు గిట్ట ఎతకాల అవుతాయి. ఎవరు అధైర్య పడొద్దు కార్యకర్తలారా. మనకు ఎప్పుడు 24 గంటల్లో మనకు పిలిచే నాయకుడు ఫోన్ కొడితే పిలిచే నాయకుడు ఈ రోజు పట్నం నరేందర్ అన్నని మనం చేస్తూ, చాలా టైం అవుతుంది కాబట్టి చాలా మాట్లాడాలి, అన్న మాట్లాడతాడు కాబట్టి దయచేసి మీరు ప్రతి గ్రామం నుంచి నాయకులకు చెప్తున్నా, వాళ్ళు అనుకుంటారు ఈ కోట్ల మైపాలు వాడు మస్తు తీట తీసి రేపు అంటారు, ఏమన్నా చేయని వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం, మీరు భయపడొద్దు. మన ఎంత కార్యకర్తలు ఉంటారు. ఇక దళిత బంధు ఇస్తే వాళ్ళకి ఇస్తారా దళిత బంధు? నా ఎంట తిరగలేదోడు, వాడు అక్కడ తిరిగి ఇక్కడ వచ్చిండు, దళిత బంధు ఇస్తావా సార్ అని సాటులు చెప్పిన కొడుకులు ఈ రోజు పోయిండ్రు అంటే ఈ చిత్రము. దయచేసి బీసీ బంధు, దళిత బంధు మన దౌల్తాబాద్ మండలం అన్నకు మెజార్టీ ఇస్తే మన లాని పువ్వులో పెట్టుకొని చూసుకుంటాడు. త్వరలోనే కేటీఆర్ ని కేసీఆర్ ని కల్పించే బాధ్యత మాదని మనవి చేస్తే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈరోజు దౌల్తాబాద్ చేసుకొని బాలంపేట నియోజకవర్గం బాలంపేట గ్రామానికి వచ్చినాం. ఇక్కడ చూసినారు పెద్ద ఎత్తున కార్యకర్తలు కానీ ప్రజలు కానీ, గతంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ముఖ్య నాయకుడు ఆయన ఉన్నప్పుడు కూడా ఇంత జనాలు రాలే, కానీ ఆయన పోయిన తర్వాత పెద్ద ఎత్తున కార్యకర్తల జోష్ చూస్తుంటే ఆయన పోయినాక శని పీడ పోయింది బాలంపేట అనుకుంటారు అందరు కూడా. ఈ యొక్క సమావేశానికి జెడ్పీటీసీ మైపాల్ గారు, వైస్ ఎంపీ మైపాల్ రెడ్డి గారు, నరోత్తమ్ రెడ్డి గారు, భీములు గారు, ఎక్స్ఎం జెడ్పీటీసీ పకీరప్ప గారు. కరెంట్ ఇప్పుడు 4-5 సార్లు పోతుంది. గతంలో కరెంట్ ఉండే, మరి కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎందుకు ఉన్నది, Revanth Reddy వచ్చినాక కరెంట్ ఎందుకు పోతున్నది ఆలోచించాలి. రుణమాఫీ చేస్తా అని చెప్పిండు ఎన్నికలకు ముందు. ఏం చెప్పిండు? డిసెంబర్ 9 మన ప్రభుత్వం వస్తుంది, సోనియా గాంధీ జన్మదినం నాడే 1,00,000 రూపాయలు మా పైన రైతులందరూ బ్యాంకులకు వండి 2 లక్షలు తెచ్చుకోండి, సోనియా గాంధీ జన్మదినం నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. అయిందా ఎవరికైనా రుణమాఫీ?
100 రోజులలో చేస్తానని చెప్పినాడు, 2 సార్లు చెప్పినాడు, 2 సార్లు చెప్పి మాట మార్చినాడు. అందుకే ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అయిన వాళ్ళందరూ కూడా Congress కు ఓటేయాలి, రుణమాఫీ కాని వాళ్ళందరూ కూడా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు 2000 పెన్షన్ 4000 అవ్వతాతలకు చేస్తున్నాడు. 18 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళకి అందరికీ 2500 పెన్షన్ ఇస్తున్నాడు. తులం బంగారం కల్పిస్తా కళ్యాణ లక్ష్మి అన్నాడు. అనేక హామీలు ఇచ్చినాడు. మన ప్రభుత్వం ఉన్నప్పుడు 5 ఏళ్ల నుంచి బ్రహ్మాండంగా వర్షాలు పడ్డాయి, 24 గంటల కరెంట్ ఇచ్చినాం. బ్రహ్మాండంగా పంటలు పండితే గ్రామాలలో సెంటర్ పెట్టి వడ్లు కొన్నాం, రైతుల అకౌంట్లో డబ్బులు వేసినాం. దౌల్తాబాద్ చెరువు మీద లక్షల టన్నుల వడ్లు పడినాయి, బాలంపేటలో వడ్లు పడినాయి. మనం ఎప్పుడు గ్రామాలలో ఉండి గ్రామాల సెంటర్ పెట్టి వేసిండు. మనం కూడా మండలం అంతా కూడా కలిసి ఒక ఇద్దరు పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళకు బాధ్యత అప్పచెప్తామని అందరితో చెప్పించారు అన్నది. ఏమున్నా ఈ ఇద్దరికే చెప్పాలి. ఒకసారి 20 మంది వచ్చినారు మొత్తం మండలికి వెళ్ళి. ఆ 20 మంది వచ్చి మరి వాళ్ళకి ఏం చెప్పారో తెలియదు కానీ ఆ 20 మందిని తీసుకొచ్చి ఏ సమస్య ఉన్నా మండలంకి వెళ్ళి ఏమున్నా మా ఇద్దరికే చెప్పాలని చెప్పించారు నాకు. వాళ్ళందరూ చెప్పారు కదా అని చెప్పి ఏ సమస్య ఉన్నా ఏ పని ఉన్నా వాళ్ళిద్దరికే చెప్పినా మనం మండలం అంతా కూడా అభివృద్ధి విషయంలో కానీ ఎన్నికల సమయంలో కానీ ఏ ఎన్నికలు వచ్చినా మంచి బాధ్యత ఇచ్చి అతనికి అప్పచెప్పి నమ్మినాం. కానీ మీ అందరు చూస్తున్నారు ఇప్పుడు నమ్మి మోసం చేసి అవతల పార్టీతో కుమ్ముక్కై ఎన్నికలప్పుడు వెన్నుపోటు ఓడిచి నన్ను వెన్నుపోటు ఓడిచి నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేసి మీకు అందరు కూడా తెలుసు. కానీ మనమంటే అన్ని ఏ పార్టీలు వచ్చినా పని చేసినాం, BJP వచ్చినా చేసినాం, Congress వచ్చినా చేసినాం, అందరం సమానం చూసినాం. కానీ ఇప్పుడు Congress పార్టీ పోయిన రాళ్ళు. Congress పార్టీ అంటే మీకు తెలుసు పెద్ద ముదురు. మన దగ్గరనే మోసం చేసేస్తే వాళ్ళు ఊరుకుంటూ రావాలని ఇప్పుడు వాళ్ళను నమ్మించి గొంతు కోస్తారు Congress వాళ్ళని మొత్తం కూడా. అది జరుగుతుంది, ఒక నెల రోజులలో చూస్తారు మీరు కూడా. ఎన్నికలు అయినాక చెప్పారు అన్న పోయినట్టు తమ్ముడు కూడా వస్తున్నారు ఇళ్ళకని ప్రచారం చేశారు అందరికీ. వచ్చిన రోజులు ఉన్నన్ని రోజులు కేసీఆర్ బతికున్న రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉంటా తప్ప ఎక్కడ పార్టీ మారో. మీ కార్యకర్తలకు అండగా ఉంటా, మీ నాయకులకు అండగా ఉంటా, ఎవరికి భయపడకండి. ఎక్కడ సమస్య వచ్చినా ఒక కార్యకర్తకు సమస్య వస్తే మండలం మొత్తం ఆ గ్రామానికి పోదాం, అందరం కూడా ముక్కుమ్మడిగా దాడి చేద్దాం, ధర్నాలు చేద్దాం. ముఖ్యమంత్రి అయితే భయపెట్టిస్తారా? మనం మంచి రోజు గ్రామాలలో వ్యవసాయం చేసుకుని కష్టపడి పని చేస్తున్నాం, మనం దొంగ పని చేస్తున్నాం కాము. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఎవరికి నష్టం జరిగినా, ఏ ఒక్క కార్యకర్తకు నష్టం జరిగినా మండల నాయకులు ఉంటారు, నేను ఉంటా. అర్ధరాత్రి ఫోన్ చేస్తే మీకు అందుబాటులో ఉంటా అని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటున్నాను. పార్టీ మారే విషయంలో అన్ని మండలాల్లో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, కేసీఆర్ గారు బతికిన రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉంటా అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
అదే కాకుండా ఎన్నికలు మొన్న చూసినారు మీరు, అసెంబ్లీ ఎన్నికలు అయినాయి, 5 నెలలైంది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షుడే ఉండి కోదిలో, మద్దూరులో, kodangal లో సభలు పెట్టి అనేక హామీలు ఇచ్చినాడు. ఇక Congress కార్యకర్తలు అయితే 6 గ్యారెంటీలు ఒక కార్డు తీసుకొని ఇంటింటికి పోయినారు. కేసీఆర్ ఇచ్చే పథకాలు ఉంటాయి, మళ్ళీ అడిషనల్గా 2000 పెన్షన్, అవతాతకి ఇచ్చే పెన్షన్ 4000 ఇస్తాం, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ తోటి తులం బంగారం కల్పిస్తాం, 500కే సిలిండర్ ఇస్తాం, వరి పంటకు 500 బోనస్ ఇస్తాం, 2 లక్షల రుణమాఫీ చేస్తాం, కేసీఆర్ 10,000 ఇస్తున్నాను 15,000 ఇస్తా అని చెప్పి అన్ని హామీలు ఇచ్చి మోసం మాటలు చెప్తే మనందరం నమ్మి Revanth Reddy గెలిపించడం, ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయినాక చూస్తున్నారు ఇక 4 ఏళ్ల నుంచి గోస రైతులది. రైతు బంధు వేసి ఎవరికైనా 5 ఎకరాల తర్వాత వరకు రైతు బంధు పడ్డదా? ఈ నిన్న మొన్న 2 రోజులకు చేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ బస్సు యాత్ర చూసి భయపడి Revanth Reddy ఇప్పుడు రైతు బంధు వేస్తున్నారు రైతులకు. అందరం నమ్మినాం, మీ అందరం మనం అందరం నమ్మి ఏం మార్పు తెస్తాడో కేసీఆర్ కానీ ఇంకా పెద్ద చేస్తారు అనుకున్నాం మనం. కానీ ఆ తెచ్చిన మార్పు ఏదంటే పాతకాలం సమైక్యాంధ్రలో ఉన్న Congress, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న Congress తీసుకొచ్చిండు. 2 గంటల కరెంటు, 3 గంటల కరెంటు, రాత్రిపూట కరెంటు, మోటార్ కాలిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం, మళ్ళీ గ్రామాలలో బోర్లు వస్తున్నాయి. 10 ఏళ్ళలో ఎక్కడైనా బోరు కనబడ్డదా? ఎక్కడైనా మోటార్ రిపేర్ అయిందా? మళ్ళీ బోర్లు వస్తున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, ట్యాంకర్లు నీళ్ళు తెచ్చుకుంటున్నారు. ఈ పాతకాలము మార్పు తీసుకొస్తా అని చెప్పిన Revanth Reddy అదే తీసుకొస్తా ఉన్నాడు. తప్పకుండా మీ అందరూ కూడా గమనించి రేపు జరిగే ఎన్నికల్లో మన మన్నే శ్రీనివాసరెడ్డి మన అభ్యర్థి, స్థానికుడు, మహబూబ్నగర్ వాసి కాబట్టి తప్పకుండా 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మీ అందరూ కూడా కారు గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొక్కసారి మీ అందరినీ కోరుకుంటూ, కార్యకర్తలు ఎవరు భయపడకండి, మీకు అండగా ఉంటా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేస్తున్నాను, సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.